Acharya Dharmika YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ వీడియోలో తొలి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. ఇక telugu ప్రజలందరికీ ఇక్కడి నుంచి అన్ని పండగలే. telugu పండుగల సీజన్ నేటితో ప్రారంభం కాబో కాబోతోంది. మన భరతభూమి పుణ్యభూమి, భక్తికి భక్తి తత్వానికి పుట్టినిల్లు. అచంచలమైన భక్తి విశ్వాసాలతో భగవారాధన చేసి దైవానుగ్రహాన్ని పొందేందుకు మన పూర్వీకులు నియమించిన కొన్ని పర్వదినాల్లో ఏకాదశి ఒకటి. తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశిని జరుపుకోవడం మన ఆచారంగా వ్యవహరించబడుతోంది. ఆషాఢమాస ఏకాదశి తొలి ఏకాదశిగా, ఆషాఢ శుద్ధ ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు శయనిస్తాడు కనుక దీన్ని శయన ఏకాదశి అంటారు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని బట్టి వాటి గమనాన్ని సంకేతంగా చెప్పుకోవచ్చు. తెలుగింటి పవిత్రమైన పండుగలు నేటితో ప్రారంభం. అయితే మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేకాక చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభమవుతోంది. ఇదే రోజున గోపద్మ వ్రతంను ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరించవలనని మన పురాణాలు చెబుతున్నాయి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అయితే ఈ ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణంలో వివరించబడింది. త్రిమూర్తులలో శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాలలో ఉన్నాయి. దీని గురించి వివరించడం వివిధ విదితమే. తొలి ఏకాదశి ఎంతో పవిత్రంగా భావించే రోజు. అష్టకష్టాలతో తలమునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్తు శ్రీహరి ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యాధుల నుంచి విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో పేర్కొనబడింది. తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడగు మురా మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసపోయిన విష్ణువు సంకల్పం వలన తన శరీరం నుంచి ఒక కన్యకను జనింపజేసినట్లు ఆమెనే ఏకాదశి అని, ఆమె మూడు వరాలు మహాసాధ్వి అయిన సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందిందని సంతులీలమృత పురాణంలో చెప్పబడింది. అందువల్లనే ఆ రోజు పండరీపురంలో వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. అయితే అంతటి మహిమాన్వితమైన ఈ ఏకాదశి వ్రతంలోని ప్రధాన నియమాలు, ఉపవాస ఫలితాలు తెలుసుకుందాం. ఇక telugu పండగలే పండగలు. ప్రతి ఇంట్లో పండగ వాతావరణమే. ముఖ్యంగా ఉపవాస దీక్షకు గల కారణాలు ఏమంటే, విష్ణువు వరం వలన అన్నంలో దాగిన పాపపురుషుడే కాక బ్రహ్మ పాలభాగము నుంచి క్రింద పడిన చెమట బిందువు రాక్షసుడిగా అవతరించి నివాసములకు చోటు అని అడిగినప్పుడు బ్రహ్మ ఏకాదశి నాడు భుజించి వారి అన్నంలో నివసించమని వరమియడంతో ఇద్దరు రాక్షసులు ఆ రోజు అన్నంలో నిండి ఉంటారు కనుక ఉదరంలో చేరి క్రిములుగా మారి అనారోగ్యం కలుగుతుందన్న హెచ్చరిక మన పురాణాలు పరోక్షంగా వెల్లడిస్తున్నాయి. అందువలన ముఖ్యంగా ఉపవాసించాలని చెప్పబడింది. సకల శుభాలకు నాంది తొలి ఏకాదశి. ఆ రోజున అనేక ప్రత్యేకతలు, సైన్స్ పరంగా మరికొన్ని సూచనలు తెలుసుకుందాం. వారి వారి వయసును బట్టి పళ్ళు, పాలు, పలహారములు తీసుకొనవచ్చును, అన్నం తప్ప. అంతేకాక అనేక ఆరోగ్య సమస్యలు ఇమిడి ఉన్నాయట. లంకణం పరమ ఔషధం అని ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. ఉపవాసం వల్ల జీర్ణకోశములు పరిశుద్ధమవుతాయి, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది, మనసుని శరీరాన్ని పరిశుద్ధం చేస్తుంది. ఈ విధంగా సైన్స్ పరంగాను పౌరాణికంగాను అనేక ఫలితాలను ఇస్తుందని పురాణ ఇతిహాసాలు ఘోషిస్తున్నాయి. ఈ వ్రతం చేసుకున్న వారికి సూర్యచంద్ర గ్రహణములలో భూ భూరి దానాలు ఇచ్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరములు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ఏకాదశి వ్రత మహాత్యాన్ని గురించి మన పురాణాలు వివరిస్తున్నాయి. ఇది తొలి ఏకాదశి గురించి తెలిసిన వ్రత మహత్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.